Hello everyone, welcome back to Sam videos. మీరు మన వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం వీడియోలో వరి నూకతో ఉప్మా ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: వేరుశనగ పిక్కలు ఒక టేబుల్ స్పూన్, మినపప్పు ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు, అల్లం పీసెస్, గ్రీన్ చిల్లీ పీసెస్ కొద్దిగా, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, ఉల్లిపాయలు ఒకటి సన్నగా పొడుగ్గా కోసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఒక కప్పు వరి నూక. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఆనియన్ పీసెస్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కలు రెండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కప్పు వరి నూకకి రెండు కప్పుల వాటర్ పడుతుంది. రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఇందులోకి నూకను వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలాగ వస్తుందని దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. అంతే, మూత తీసి చూస్తే వరినూక ఉప్మా రెడీ. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ వరినూక ఉప్మా is ready. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.